Tirupati సన్ ప్రైమ్ హాస్పిటల్లో అరుదైన చికిత్స అందించినట్లు క్రిటికల్ కేర్ వైద్య నిపుణులు డాక్టర్ సుధాకర్ తెలిపారు. Tirupati ఎయిర్ బైపాస్ రోడ్డులోని సన్ ప్రైమ్ హాస్పిటల్లో పుత్తూరుకు చెందిన 20 సంవత్సరాల వయసు గల సుధీర్ అనే యువకుడు కార్డియాక్ షాక్తో చేరాడు. అతనికి బీపీ, పల్స్ పడిపోయాయి. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ప్రారంభించి ప్రాణాలు కాపాడగలిగామని పేర్కొన్నారు. డోబిటమైన్, అడ్రినలిన్ మందులను క్రమం తప్పకుండా ఇస్తూ వెంటిలేటర్ సహాయంతో రికవరీ చేశామని వివరించారు. 10 రోజుల తర్వాత శస్త్రచికిత్స లేకుండా కేవలం మందులతోనే నయం చేయగలిగామని తెలిపారు. తమ వద్ద 24 గంటల ఎమర్జెన్సీ, ట్రామా అండ్ గైనకాలజీ సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో వైద్యులు ortho and joint replacement surgeon doctor Pavan, gynaecologist doctor Sriteja, dental doctor Anitha, నిర్వాహకులు ఉప్పలపాటి సాయి చౌదరి, పేషెంట్ సుధీర్ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Okay, good evening to all. Patient name వచ్చి Sudheer Kumar, age 20 years, male. So ఈ అబ్బాయి ఏంటంటే బాగా యాక్టివ్ పర్సన్. అప్పుడు దాకా బాగా తన పని తను చేసుకుంటూ ఫ్రెండ్స్ అందరితో పాటు ఉంటూ చదువుకుంటున్నాడు డిగ్రీ. సడన్గా అతను కాలేజీకి వెళ్ళేసి వచ్చే టైంలో సడన్గా ఒకరోజు కొలాప్స్ అయ్యాడు సడన్గా. సో అసలు ఏమైంది, అన్కాన్షియస్ స్టేట్లో సడన్గా అన్కాన్షియస్ వెళ్ళిపోయి అసలు ఏం జరిగిందో తెలియక వాళ్ళ పేరెంట్స్ అమ్మా నాన్న ఇద్దరు వెంటనే పుత్తూరు వాళ్ళది, పుత్తూరు లోకల్ హాస్పిటల్ తీసుకెళ్ళాక అక్కడ వెంటనే స్పృహ కోల్పోయాడు. ప్లస్ నెమ్ము ఎక్కువ చేరిపోయింది, అతను తినేసిన పదార్థాలంతా ఊపిరితిత్తుల్లో పీల్చుకున్నాడని దాన్ని ఆస్పిరేషన్ న్యూమోనియా అంటారు. సో అది అయింది, ఇది ARDS అని డయాగ్నోస్ చేసి వాళ్ళు వెంటనే మన స్థానిక ఎయిర్ బైపాస్ రోడ్లోని సన్ ప్రైమ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి పంపించారు. సో ఇక్కడికి పేషెంట్ వచ్చిన వెంటనే ఇక్కడ మా critical care unit team doctor Sudhakar sir, doctor Pavan orthopaedics and joint replacement surgeon అందరము రెడీగా ఉండి కార్డియాలజిస్ట్ పర్యవేక్షణలో ఊపిరితిత్తుల డాక్టర్ అందరము అలర్ట్గా ఉండి ఐసీయూలో అడ్మిట్ చేశాము. ఇతను ఐసీయూకి వచ్చిన వెంటనే there is no pulse and BP, pulse not recordable and BP not recordable. Patient gasping స్టేట్లో ఉన్నాడు. ప్రాణపై ఇంకా ప్రాణము ఇంకొక 5 సెకండ్స్లో కానీ మనం అలర్ట్గా లేకపోతే పోయే పరిస్థితులు వచ్చాడు. ఇంత చిన్న ఏజ్లో అసలు ఎవరు అంత డ్రాస్టిక్గా ఒక నెల 2 నెలలు ఉండి ఊపిరితిత్తులు డ్యామేజ్ అయ్యి వెంటిలేటర్ పైన ఉన్న వాళ్ళకి వేరేది ఇలా ఉంటుంది. ఇతనికి అప్పటికే పడిపోయి కొలాప్స్ అయిపోయి లంగ్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి బీపీ రికార్డ్ లేకుండా పల్స్ రికార్డ్ లేకుండా రావడం అనేది ఇది it's a very rare case. About 1000:1 రేషియోలో ఉంటుంది, అంటే 1000 మందిలో ఒకరికి వస్తుంది ఇలా. సో మనం ఏం డయాగ్నోస్ చేయలేమని వెంటనే అతనికి ఊపిరితిత్తుల్లో శ్వాస అందించి వెంటిలేటర్ పైన వెంటిలేటర్ కనెక్ట్ చేసుకొని వెంటనే యాంటీబయాటిక్స్ మందులన్నీ స్టార్ట్ చేసి వెంటనే ఆక్సిజన్ థెరపీ అన్నీ ఇచ్చాక వెంటనే ఊపిరి కొద్దిగా అందుకున్న వెంటనే బీపీకి మందులు పల్స్ రేట్ అన్నీ రికవర్ చేయగలిగాము.
సో డీఫిబ్రిలేటరీ షాక్స్ అన్నీ ఇచ్చాము. సో ఆ టైంలో మనం ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఒకటే అనుకొని మనం ఎక్స్రేస్ అన్నీ చేస్తే ఊపిరితిత్తుల్లో ఏమంత నెమ్ము లేదు, అంతా బాగుంది. సో 20 ఇయర్స్కి ఇంకేం ప్రాబ్లం ఉంటుందని అసెస్మెంట్ ఇంకొంచెం ఫర్దర్గా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నాయని ఫర్దర్గా మనం వెళ్ళే టైంలో సో కార్డియాక్ ఎవాల్యుయేషన్ కూడా చేద్దామని 2D echo చేస్తే there is severe LV dysfunction, that is EF 20%. So 20% అంటే చాలా అరుదు అసలు ఈ ఏజ్లో sudden onset of unconscious and collapseness. So ఈ పేషెంట్కి ఇంత తక్కువ ఏజ్లో EF 20% అంటే మనం more than post CABG status లేదా cardiac events, post PTCA surgeries ఏదైనా కార్డియాక్ సర్జరీస్ చేసిన వాళ్ళలో రేర్గా చూస్తూ ఉంటాం. అలాంటిది ఈ ఏజ్లో ఇతనికి EF 20%, severe LV dysfunction, that too regional wall motion abnormality అన్నీ ఉండడం వల్ల సడన్గా మనము కుదురుకొని సో దాన్ని బట్టి ప్రకారము వెంటనే అతనికి చికిత్స అందించడం జరిగింది. సో బీపీకి ఇన్ఫెక్షన్స్కి అన్నీ పెట్టి వెంటిలేటర్ పైన పెట్టి అతను ఈవెన్ 24 to 48 hours అసలు స్పృహలోకి రాలేదు అతను, మెయిన్ థింగ్. సో మా క్రిటికల్ కేర్ పర్యవేక్షణలో 24x7 మా డాక్టర్స్ పర్యవేక్షణలో మేము రాత్రింపగలు మొత్తం ట్రీట్మెంట్స్ ఇచ్చి ఏదైనా multiple injection noradrenaline, injection atropine, injection adrenaline అన్ని inotropic support with ventilatory support మొత్తం కనెక్షన్ చేసి స్లోగా progress. Even he was on ventilator for past 10 days, అంటే బిఫోర్ 2 days back కూడా అతను వెంటిలేటర్ పైనే ఉన్నాడు. సో తర్వాత స్లోగా ప్రోగ్రెస్ అయ్యి హార్ట్ ఫంక్షనింగ్ అనేది EF 20% అనేది స్లోగా మనము ఆ హార్ట్ ఫంక్షనింగ్ అనేది స్లోగా పెంచుకుంటూ రావడం దానివల్ల బీపీని పికప్ చేయగలిగాము. వన్స్ ఈ వయసులో బీపీ ఆ హార్ట్ ఫంక్షనింగ్ అనేది పికప్ చేసిన తర్వాత బీపీ పల్స్ రేట్ అన్ని ఆటోమేటిక్గా పికప్ అయ్యి అసలు అతను కాన్షియస్ స్టేట్లో వచ్చాడు. ఈవెన్ కార్డియాక్ అరెస్ట్ అవ్వాల్సిన పర్సన్, ఈవెన్ కార్డియాక్ యాక్టివిటీని లేని పర్సన్ని మనము it's a very rare case మనం ఇంత రికవర్ చేసాము. ఎందుకంటే మామూలుగా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఇవ్వడము, డైరెక్ట్ ఇవ్వడం వేరే. సో ఇంత చిన్న ఏజ్లో that parents unconscious స్టేట్లో ఒక చిన్న పిల్లోడు ఆడుకుంటూ బాగా తిరిగేవాడు, అసలు నో కోమార్బిడ్స్, చైల్డ్హుడ్ నుంచి బాగానే ఉన్నాడు. That even చనిపోయే స్టేజ్లోకి వెళ్ళి ఆ అమ్మా నాన్నలు పడిన బాధ అలాంటిది వాళ్ళు వచ్చిన రోజు. సో వాళ్ళు ఈరోజు మమ్మల్ని నమ్మి, ఎందుకంటే మామూలుగా చెన్నై, సిఎంసి వెల్లూరు ఇవే కదా మన Tirupati నుంచి మామూలుగా మన స్థానిక ఎయిర్ బైపాస్ రోడ్లో ఒక 50 పడకల హాస్పిటల్లో ఇంత క్రిటికల్ కేర్ వైద్యము, దట్టు ఇంత కార్డియాక్ ప్లస్ లంగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనం చికిత్స అందించడం అనేది వెరీ వెరీ రేర్. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు చూసిన హాస్పిటల్స్, ఈవెన్ పెద్ద పెద్ద hospitals, even more than even అటు సైడు సిఎంసి వెల్లూరు కానీ, అపోలో గ్రీమ్స్ రోడ్ కానీ అక్కడ చేయాల్సిన విధానము పరికరాలతోనే మనం ఇక్కడ ఈ అబ్బాయిని రికవర్ చేయగలిగాం ఇంత చిన్న వయసులో. సో దాన్ని బట్టి మన క్రిటికల్ కేర్ యూనిట్, మన ఆర్థోపెడిక్స్ డాక్టరు, మన స్థానిక మనకు సపోర్ట్ చేసిన మన వైద్యులు, మిగిలిన వాళ్ళ స్టాఫ్ సిబ్బందికి అందరికీ శుభాకాంక్షలు. మెయిన్ థింగ్, సో అందుకే మనము ఇలాంటి రేర్ కేసు గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మన తిరుపతిలోనే Sun Prime multi speciality hospital, so ఇక్కడ వైద్యం జరుగుతుంది. సో ఇక్కడ ఉండే ప్రజలు కూడా ఈ చుట్టుపక్కల మన ఎయిర్ బైపాస్ రోడ్డు, ఈ చుట్టుపక్కల చంద్రగిరి వరకు, ఇటుపక్క తిరుచానూరు, అటుపక్క మన స్థానిక ఏవెవరు ఉన్నారో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం. మెయిన్ థింగ్, సో వచ్చిన పేరెంట్స్కి ఇప్పుడు మనము వాళ్ళ అబ్బాయిని మళ్ళీ పునర్జన్మ అందించాము. మీరు కావాలంటే అబ్బాయి కేస్ హిస్టరీ రిపోర్ట్స్ అన్నీ చూడండి. అది it is a very very rare case that we are very happy to announce we recovered this young person like before. Okay, so అతి త్వరలోనే ఇప్పుడు మన దగ్గర ఆర్థోపెడిక్ సేవలు, గైనకాలజీ సేవలు, dental, oncology, critical care 24x7 అందరూ డాక్టర్స్ ఇక్కడే ఉంటారు. అతి త్వరలో ఇప్పటికి ప్రస్తుతానికి అన్ని ఇన్సూరెన్సులు అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అతి త్వరలో ఆరోగ్యశ్రీ కూడా మనము సేవలు అందించబోతున్నాము. Okay, thank you sir.
Media మిత్రులకి గుడ్ ఈవినింగ్ అండి. అందరికి వచ్చినందరికీ. ఇప్పుడు నేను డాక్టర్ సుధాకర్ని, critical care physician. Doctor Ganesh గారు ఇంతకుముందు చెప్పినట్లు సుధీర్ అనే పేషెంట్ పుత్తూరు నుంచి వచ్చారు. ఆయన మామూలుగా ఈ కేసు చెప్పా, అది ఈ కేసు అన్ని మామూలుగా చెన్నైకి పంపిస్తూ ఉంటారు. మన ఎక్కడైనా పుత్తూరులో కానీ Tirupati లో ఉండే వాళ్ళే చెన్నై, వేలూరు పంపిస్తారు. అలాంటిది బాగా రికవర్ చేసాం మేము. ఏమంటే వచ్చినప్పుడు బీపీ, పల్స్ ఏమీ లేదు, అంటే షాక్లో వచ్చారు. అంటే కార్డియోజెనిక్ షాక్ అంటారు దాన్ని. హార్ట్ ఫంక్షన్ బాగా వీక్గా ఉండడం వల్ల షాక్. దాన్ని మా టీమ్ డాక్టర్స్ ప్లస్ కార్డియాలజిస్టు అందరూ, నర్సింగ్ స్టాఫ్ అందరూ, టెక్నికల్ స్టాఫ్ అందరూ చేసి బాగా రికవర్ చేశాం. 10 డేస్ పైన వెంటిలేటర్ పైన ఉండి రికవర్ అయినాడు. ఇప్పుడు వచ్చినప్పుడు అన్కాన్షియస్ స్టేట్ నుంచి ఇప్పుడు యాక్టివ్గా ఉన్నాడు మీ ముందర. సో ఆయనకి లైఫ్ ఇచ్చాం, మరో లైఫ్, న్యూ లైఫ్ ఇచ్చాం. సో ఇది సన్ ప్రైమ్ హాస్పిటల్లో జరిగింది. ఇది మా టీం వర్క్, ప్లస్ వాళ్ళ పేషెంట్స్ కూడా కోఆపరేట్ చేశారు. ఇదంతా ఎందుకంటే మా doctors team plus nursing team cooperation వల్ల జరిగింది. ఇదే అండి
రేర్ కేసెస్ Rare cases that Sun Prime hospital ఏంటంటే multi స్పెషాలిటీలో మనకు లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉంది, దాన్ని చెప్పండి సార్.
రేర్ కేస్ అండి. ఇది rare case, rare case Sun Prime latest ఎక్విప్మెంట్లో చేసాం. ఇది యాక్చువల్గా ventilator సపోర్ట్తో, ఐనోట్రోప్ సపోర్ట్తో, సిరంజ్ పంప్స్ ఉంటాయి.
Ventilators, inotropic
అవి ఐనోట్రోప్ సపోర్ట్, డోబుటమైన్, నారడ్రిన్ డ్రిప్తో స్టార్ట్ చేసి ఇమీడియట్గా వెంటిలేటర్ పెట్టాం. వెంటిలేటరు ప్లస్ ఈ సపోర్ట్ చేసినందువల్ల ఆయన రికవర్ అయినాడు బాగా. అది కూడా వెంటిలేటర్ మేనేజ్మెంట్ అంత ఈజీ కాదు. ఇక్కడ అందరూ చెన్నైకి వెళ్ళిపోతారు. అలాంటిది ఆయనకి ఇన్ఫెక్షన్ లేకుండా, లంగ్ ఇన్ఫెక్షన్ డెవలప్ అవుతాయి నార్మల్గా, అవి లేకుండా చేసి బాగా రికవర్ చేసాము. సో ఇది రేర్ కేసు. సో ఇది సన్ ప్రైమ్ హాస్పిటల్లో మా ఇది ఒక మైల్ స్టోన్ ఇది. సో మాకు హ్యాపీగా ఉంది, అండ్ రికవర్ చేసాం బాగా. ప్లస్ ఎట్లుంది మీకు? బాగుంది. ఓకే, చాలా thanks అండి.
రిపోర్టర్లు అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు డాక్టర్ పవన్ అండి, orthopedician plus and joint replacement surgeon అండి. ఇది వచ్చి ఒక male case of age 20 years అండి. పుత్తూరు నుంచి వచ్చారు. సుధీర్ అనే పేరు, బాబు పేరు. దీంట్లో ఏమంటే మనకు వచ్చేటప్పుడే బాగా క్రిటికల్ కండిషన్లో వచ్చినారు. ఇంకా ఎజెక్షన్ ఫ్రాక్షన్ అవంతా చాలా తక్కువ ఉంది. చాలా తక్కువ అంటే ఇంకా ప్రాణం పోయే స్టేజ్లో. ఏమంటే మన ఇంటెన్సివిస్ట్, అనస్థటిస్ట్ టీమ్, మన ఎమర్జెన్సీ టీమ్ అనేది మన హాస్పిటల్లో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. 24x7 వీళ్ళు ఇక్కడే ఉంటారు, బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. నేను వచ్చి యాక్సిడెంట్లు, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లు, మోకాళ్ళ మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ అవంతా నేను చూసుకుంటూ ఉంటాను. మనది వచ్చి మంచి లామినార్ ఫ్లో ఓటీ అండి, మంచి కొత్త ఎక్విప్మెంట్ అన్నీ ఉన్నాయి. మనం హాస్పిటల్ పెట్టి అరౌండ్ 2 ఇయర్స్ అవుతుంది. ఈ టైంలోనే మనం అరౌండ్ 800 to 1000 surgeries చేశాము. That too orthopedic road traffic accident సర్జరీసే around 180 surgeries దాకా చేశాము. ప్లస్ దీంతోపాటు మనకు అన్ని ఇన్సూరెన్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో మనము ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ దానికి కూడా వెళ్తున్నాము. మన హాస్పిటల్ మెయిన్ మోటో ఏమంటే పేషెంట్ కేర్. పేషెంట్కి బెస్ట్ కేర్ ఇవ్వడమే మన హాస్పిటల్ మోటో.
నాగరాజు, మా సన్ను సుధీర్ స్పృహలో లేకుండా పడిపోయినాడు. అన్నగారి హాస్పిటల్కి తోడుకొని పోయినాము. అక్కడ అవదని చెప్పేసినారు. ఒక గంట సేపులో ఎక్కడికైనా తోడుకొని పోవాల్సింది చెప్పినారు. దగ్గర హాస్పిటల్లోనే, లేకపోతే మా చెన్నై పోవాలా వేలూరు పోవాలని చెప్పినారు. ఇక్కడ దగ్గర హాస్పిటల్ అడిగితే అన్న ఇది సన్ ప్రైమ్ హాస్పిటల్ అని చెప్పినారు. ఇక్కడ దొరికొచ్చేదానికంతా 5% మొత్తం ఇదైపోయింది. సార్ వాళ్ళు వచ్చి గబగబని తీసుకునేసి చేసినారు. సార్ వాళ్ళు లేకపోతే హాస్పిటల్ లేకపోతే ఆ అబ్బోడు దొరికేది కష్టం మాకు.
சார், புத்தூரில் ஹாஸ்பிட்டலில் முடியாதுன்னு சொல்லிட்டாங்க. ஹாஸ்பிட்டலில் Tirupati யில் சொன்னாங்க. அதனால எங்கள் பையனை கூட்டின்னு வந்தோம். உயிர் போகிற நிலைமை முடியாதுன்னு சொல்லிட்டாங்க. இங்கே வந்து தான் சாரும் காப்பாற்றினாங்க. இந்த ஹாஸ்பிட்டலுக்கு வந்து சன் பிரைம் ஹாஸ்பிட்டல் சாரெல்லாம் வந்து காப்பாற்றினார் சார். మా బిడ్డని.
உங்க சந்தோஷம் தானம்மா உங்க.